కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తేసి కందుకూరు నియోజకవర్గం అబ్జర్వర్గా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించడం జరిగింది. దీంతో సుకుమార్ రెడ్డి అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. నెల్లూరు జిల్లా కావలి స్థానిక ముసునూరులోని మర్రిచెట్టు గిరిజన కాలనీ నందు నోటి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సుకుమార్ రెడ్డి అల్లుడు సూరా బాలాజీ చేతుల మీదుగా 300 మంది మహిళలకు చీరలు మరియు భోజనం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నోటి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం తమ అభిమాన నాయకుడైన మన్నెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేసి కందుకూరు నియోజకవర్గ అబ్జర్వర్గా నియమించినందుకు సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. కావున ఈ సందర్భంగా తమ నాయకుడిపై అభిమానంతో మహిళలకు చీరలు, భోజనం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సుకుమార్ రెడ్డి అభిమానులు అల్లి ప్రసాద్, రాంబాబు, మందా మధు, వెంకటరామయ్య, మండవ రవికుమార్, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన అభిమాన నాయకుడు, కార్యకర్తలకు నిరంతరం ఎల్లవేళలా తోడుండే మన మన్నెమాల సుకుమార్ రెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
నిన్నటి దినమున 21/2/2024న పార్టీ మళ్ళీ ఆ సస్పెన్షన్ ఎత్తేసి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కందుకూరు నియోజకవర్గానికి అబ్జర్వర్గా నియమించడం జరిగింది. ఆ శుభదినం సందర్భంగా ఈ గిరిజన కాలనీలో మర్రిచెట్టు సంఘంలో ఇక్కడ పేదలందరికీ కూడా చీరలు, భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చీరలు తీసుకొని భోజనం చేసి ఆశీర్వదించి రాజకీయాల్లో మరింత ఎత్తుగా ఎదిగే విధంగా మనందరం కోరుకుంటూ మీరందరూ ఇక్కడకు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అన్నని మళ్ళీ పార్టీలోకి తీసుకున్నందుకు మన ముఖ్యమంత్రి గారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన కావలి ఎమ్మెల్యే గారికి కూడా thanks చెప్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.